17 ఏళ్ల అహ్మదాబాద్ కుర్రాడు Varshil Shah గుజరాతీ 12వ తరగతి పరీక్షల్లో 99% మార్కులు సాధించి ఇండియా టాపర్గా నిలిచాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా మరింత ఉన్నత చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించాలని ఆరాటపడతారు. అయితే వర్షిల్ మాత్రం సన్యాసం స్వీకరించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. తన నిర్ణయంపై మీడియాతో మాట్లాడుతూ, అత్యధిక మార్కులు సంపాదించినప్పటికీ అందరిలాగా భూ సంబంధమైన ఆస్తులు సంపాదించడం నాకు ఇష్టం లేదు. ఆత్మశాంతి, శాశ్వతమైన ఆనందం సంపాదించడమే నా లక్ష్యం. నా వెనుక ఉన్న వాటిని వదిలేసి జైన సన్యాసిగా మారినప్పుడే అది సాధ్యమని వర్షిల్ పేర్కొన్నాడు. కాగా అతని నిర్ణయానికి కుటుంబం సైతం సంపూర్ణ అంగీకారం తెలిపింది. శుక్రవారం సూరత్లో జరిగే ఓ వేడుకలో వర్షిల్ దీక్ష స్వీకరించనున్నాడు. వర్షిల్తో పాటు అతని సోదరి జైని కూడా బాల్యం నుంచి అత్యంత నిరాడంబరంగా పెంచారని, ఆ కుటుంబానికి ఆధ్యాత్మిక భావాలు ఎక్కువని స్థానికులు చెప్తున్నారు. జైన మత సిద్ధాంతాల ప్రకారం జీవదయను పాటించడం వీరికి నేర్పించినట్లు తెలిపారు. జీవులకు ఇబ్బంది కలగకుండా Varshil Shah ఇంట్లో విద్యుత్ వాడకం కూడా చాలా తక్కువగా ఉపయోగిస్తారని, ఆయన తండ్రి ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ కనీసం ఆయన ఇంట్లో టీవీ, రిఫ్రిజిరేటర్ వంటివి కూడా లేకపోవడం విశేషం.